కర్నూలు జిల్లా అధ్యక్షులు సోమశేఖర్ వెంకటేశ్వర గారికి, పరిశ్రమ శాఖ మాత్యులు అదే ప్రకారం అక్కడ భోజనాలు ఏర్పాటు చేసి పెట్టడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ లేని విధంగా భోజన సదుపాయం కల్పించి, ఎందుకంటే ముసలి వాళ్ళు ఉంటారు, దాదాపు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉంటారు, ఎంతసేపు ఉండలేరనేసి కూర్చో.
రెండా ఒకటే నెంబర్లో రెండో.
చాలా తీసుకుందిలే, తీసుకుందాం మళ్ళీ పక్కకు తీసుకున్నాము.
అటు ప్రజలకు ఇటు అధికారులకు మధ్య అభివృద్ధి చేసే విషయంలో రాజకీయం ప్రధాన అంశం. అందులో ఎలక్షన్, అందులో నాగిరెడ్డి గారు అకస్మాత్తుగా చనిపోవడం, చనిపోయేటప్పుడు ఆయన ఏవేవి కావాలా, ఎందుకు కావాలా అనే విషయం పైన సీఎం గారికి ప్రత్యక్షంగా ఒక నివేదిక ఇవ్వడం, ఆ నివేదికను తన కూతురైన Akila priya గారు మళ్ళీ వినవించడం, ఖచ్చితంగా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి చేయాలి. అందులో నాగిరెడ్డి గారు పోయిన తర్వాత ఆయన ఆత్మ సంతృప్తి చెందాలంటే చేయడము మానవ ధర్మం. ఆమె చిన్న పాప, వాళ్ళ అన్న కూడా ఇంకా చిన్న వయసు, మొట్టమొదటిసారి వీళ్ళిద్దరూ రాజకీయాలకు వచ్చారు. అసలు ఎలాంటి తప్పు లేకుండా వాళ్ళ సొంత చిన్న విషయాలపైన ఉన్నప్పుడు కూడా తేడాలు సృష్టించడము కొందరు ఉద్దేశపూర్వకంగా చేతగాంతనం. మేమందరం ఎందుకు వచ్చినాం ఇక్కడ ఈరోజు? Amarnath Reddy కానీ, నేను కానీ, ఇంకా మాకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, నారాయణ గారు కానీ, కేఈ కృష్ణమూర్తి గారు కానీ, లేదా కాలువ శ్రీనివాసులు, ఇంకా అచ్చెన్నాయుడు గారు, అవసరాన్ని బట్టి ఈ యొక్క అభివృద్ధి విషయంలో మేము వెతికి వెతికి ఈ ప్రజలకు మొత్తం అందరికీ మంచి చేయడం మా ఉద్దేశం. ముఖ్యమంత్రి గారి ఆదేశం, మీరందరూ పోండి, వాళ్ళు రమ్మనండి, వాళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ రమ్మనండి, మేమంతా వైఎస్ఆర్ వాళ్ళమే, ఇక్కడ ఉండే ముగ్గురము మేము వైఎస్ఆర్ వాళ్ళమే, ఎందుకు దూరమైనాం? ఏది ఊరికే జోకు, నేను సీఎం అవుతా, నేను సీఎం అవుతా, నేను సీఎం అవుతా, నీ సీఎం యావ కోసం ప్రజలు నష్టపోవాలన్నా అంటే ఆయన అయితే 5 సార్లు ముఖ్యమంత్రి అవుతాడంట 30 ఏళ్ళ పాలన. వేరే ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే మాత్రం యాంటీ ఇన్కంబెన్సీ అంట. అంటే ఏమది, ఆయన ఏమంత గొప్ప తెలివితేటలు ఉన్నాయనే, లేకుంటే పెద్ద నిధులు దొంగ నిధులన్నీ తీసి బయటికి తీసి వాడతాడనే.
ఏంది ఆలోచన? సాక్షి పేపర్ను ప్రతి దాంట్లో తప్పుడు వార్త, మంచి చేస్తే తప్పుడు వార్త, చెడ్డ చేస్తే ఆయనకు రివర్స్ రాయడం, ఏదైనా ఆయనకు అనుకూలం. నిన్న Roja గారు అయితే ఏదో హెరిటేజ్ వ్యానులో దొంగలు, ఎర్ర దొంగలు, ఎర్రచందనం దొంగలు తీసుకుపోయినారంట. 3 సార్లు ముఖ్యమంత్రి, 25 ఏళ్ల హెరిటేజ్ సంస్థ అంత చెత్త ఆలోచన చేస్తాడా? ఆమెకైతే Roja కు ఎలాంటి ఎప్పుడు టీవీలలో అటెండ్ కావడము, ఆమెకు ఖాళీగా ఉండదు నోరు, ఏదో ఒకటి ప్రకటన ఇవ్వాలి. ఆ ప్రకటన కోసమే ఇది ప్రకటన ఇప్పించారు. ఆమెను ముందుకు తోసినారు ప్రతిదానికి. ఆమె ఏదన్నా కూడా ఒక రైమింగ్ పట్టుకోవడం మాట్లాడడం, సబ్జెక్ట్ ఏముండదు. నేను నిన్న కూడా చెప్పింటి, పస ఉండదు, ఏముండదు, అంటే శక్తి ఉండదు, నస ఉండదు, ఎప్పుడు నసుకుడేవారు. ఈ నసుకుడుతోనే ఈ రాజకీయాలు ఇట్లున్నాయి. వాళ్ళు ఆరోపణ చేసి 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 అవరోహణ క్రమంలోకి దిగిపోతారు వాళ్ళు. అవరోహణ అంటే కిందికి దిగడం. ఆరోపణ చేసేందుకు తగినట్టు ఉండాల. మేము అందరము అందరికీ ఏమేం చేయాలి మొత్తం అన్ని విషయాలలో శ్రద్ధగా పనిచేస్తాం. చెట్లు నాటే విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటాం. ఏది చేస్తే ప్రజలు బాగుపడతారు, వాళ్లకు లబ్ధి జరుగుతుంది. ఇది super duper municipality, super duper Nandyal constituency చేసే విధి విధానంలో మేము వచ్చినాం, పరిశోధన చేస్తాం, నోటిఫికేషన్ కంటే ముందు పనులు మొదలు పెడతాం, క్వాలిటేటివ్గా పనిచేస్తాం, క్వాంటిటేటివ్గా కూడా కరెక్ట్గా పనిచేస్తాం, స్పీడప్ చేస్తాం. మీరే చూస్తారు, మీరే సాక్ష్యం. అభివృద్ధి చేస్తేనే ఓటేయమని అడుగుతాం, అభివృద్ధికే ఓటేయమంటాం, వాళ్ళ యొక్క సానుభూతికి ఓటేయమంటాం, మంచితనానికి ఓటేయమంటాం, భూమా నాగిరెడ్డి యొక్క కోరికకు సంతృప్తి చెందేదానికోసం ఓటేయమని అడుగుతాం. ఇది మా నినాదం. ఇక్కడ ఏమీ విభేదాలు లేవు. ఆమె Akila priya తో అందరితో కూడా ఇప్పుడు కూడా లోపల ఏవి సుబ్బారెడ్డి గారితో మాట్లాడించినాము. ఏం లేదు, బయట పుకారు, లోపల బ్రహ్మాండంగా అంతా మాట్లాడుకుంటున్నారు. అంటే వీళ్ళు గ్యాపులు పెట్టి రాజకీయాలు చేయాలన్నారు. ఆ గ్యాప్ను మేము ఒక పదం ఉంది, జిఏపి గ్యాప్ అంటే గ్యాప్ వస్తే గెట్ అబ్సల్యూట్ పవర్గా మారుస్తాం. గెట్ అబ్సల్యూట్ పవర్గా మార్చి రాజకీయాలు చేసి మంచి మెజార్టీతో గెలిపిస్తాం. ఇది సీఎం గారికి కూడా.
ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా 1.75 2 సంవత్సరం ఈ యొక్క ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ఇన్ని వందల కోట్ల రూపాయల కార్యక్రమాలన్నీ కూడా గ్రౌండ్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ సక్రమంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలా? తీసుకెళ్ళగలిగితే అధికారంలో ఉన్నటువంటి అభ్యర్థులు గెలిస్తే తప్పకుండా కూడా ఈజీగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ప్రాంత ప్రజలకు మరి ఇంత డెవలప్మెంటు, నాగిరెడ్డి గారి ఆలోచన అవన్నీ కూడా ఇంప్లిమెంట్ కావాలంటే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో Telugu Desam పార్టీ అభ్యర్థి గెలవాల్సినటువంటి అవసరం అటు Telugu Desam పార్టీ కాదు. Telugu Desam పార్టీ ఏమైనా గెలిచినా లేకపోయినా అక్కడేం పార్టీ ప్రభుత్వం పడిపోదు. ప్రభుత్వానికి వచ్చినటువంటి ఇబ్బంది లేదు, పార్టీకి వచ్చినటువంటి నష్టం లేదు. ఆ నష్టము ఇబ్బంది అనేది ఏదైనా ఉందంటే అది నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇన్ని వందల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలకు అందించే దాంట్లో సక్రమైనటువంటి నిర్ణయం రేపు మీరు తీసుకోలేకపోతే ఈ నియోజకవర్గం ప్రజలు ఆ నష్టాన్ని పూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజలు భరించాల్సి వస్తుంది.
నిన్న ఒక అంటే మా ఆళ్లగడ్డలో Nandyal లో నేను వచ్చినప్పటి నుంచి ఆళ్లగడ్డ కూడా చాలా గ్యాప్ వచ్చేసింది నాకు. సో ఏదైనా చిన్న సమస్య ఉన్నా కూడా ఆళ్లగడ్డ Nandyal ప్రజలందరూ కూడా ఏదన్నా పనుల కోసం నా దగ్గరకు వస్తూ ఉంటారు. సో నిన్న చూసుకుంటే ఇల్లు మొత్తం చాలా మంది వచ్చేసి మరి సమస్యలు కూడా కొంతమందికి ఫోన్లు చేసేది ఉంది, కొన్ని ఆళ్లగడ్డల సమస్యలు ఉంటే తీర్చడంలో కొంచెం లేట్ అవ్వడం వల్ల మీరు మీటింగ్ కంటిన్యూ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మీటింగ్కి ముందు కూడా సోమశెట్టి గారు మరి తర్వాత కేఈ ప్రభాకర్ గారు ఇంటికి వచ్చి మరి వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను ఒక 2 నిమిషాలు బయలుదేరుతా అని చెప్పిన వెంటనే మరి సిరివెల్ల నుంచి కొంతమంది నాయకులు వచ్చి సమస్య ఉందని చెప్పినప్పుడు వాళ్ళని నేను పక్కన పెట్టి రావడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి ఫస్ట్ ప్రజా సమస్యలు కూడా తీర్చడం కూడా నా బాధ్యత కాబట్టి అందుకే నేను రాలేకపోయాను. వేరే అర్థాలు కూడా మరి ఎటువంటివి లేవని కూడా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను.